సాక్షిలో సాక్షి ఈశ్వర్ రాసినటువంటి ఒక ఆర్టికల్ని నేను యాజ్ it ఈస్గా చదువుతున్నాను. మద్యం విధానం మీద అక్రమ కేసుల్లో కుట్రలు ఒక్కొక్కటిగా బెడిసికొడుతూ ఉండడంతో చంద్రబాబు ప్రభుత్వం కొత్త కుతంత్రాలకే తెరతీస్తోంది. ysrcp ప్రభుత్వ హయాంలో లేని కుంభకోణం ఉన్నట్లుగా చూపించేందుకు సరికొత్త పన్నాగానికి పదును పెడుతోంది. అందులో తాజాగా ఒక కొత్త అంకంగా హైదరాబాద్కి చెందిన న్యాయవాది, వ్యాపారవేత్త నర్రెడ్డి సునీల్ రెడ్డి నివాసం, కార్యాలయాల్లో సోదాల పేరిట సిట్ హైడ్రామా నడిపింది. ముందస్తు పన్నాగంతోనే టీడీపీ అనుకున్న ఎల్లో మీడియా ద్వారా దుష్ప్రచార రాద్ధాంతంతో ప్రజల్ని తప్పుదారి పట్టించేందుకు యత్నించింది. ఏకంగా సిట్ అధికారుల ద్వారానే ఇప్పుడు తప్పుడు సాక్ష్యాలు సృష్టించేందుకు యత్నిస్తోంది. అయితే చంద్రబాబు ప్రభుత్వం ఈ తాజా కుట్ర కూడా బోల్తా కొట్టింది. కొండను తవ్వినంత హడావిడిగా చేసి సిట్టు చివరికి అక్కడ ఎలకను కూడా తెలుసుకోలేదని చేతులు ఎత్తేసింది. వైఎస్ జగన్ మీద దుష్ప్రచారం చేసేందుకు పన్నిన తాజా కుట్ర వివరాలు ఇలా ఉన్నాయి. మద్యం అక్రమ కేసులో చంద్రబాబు ప్రభుత్వం హైదరాబాద్ చెందిన న్యాయవాది, వ్యాపారవేత్త నర్రెడ్డి సునీల్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని వేధింపులకు తెగబడింది. హైదరాబాద్, విశాఖపట్నంలోని ఆయన కార్యాలయాల్లో సిట్ అధికారులు సోదాల పేరుతో రాద్ధాంతం చేశారు. సోదాలు నిర్వహించేందుకున్న నిర్దేశిత ప్రమాణాలను ఉల్లంఘిస్తూ వేధింపులు, బెదిరింపులకు పాల్పడ్డారు. సోదాల ముసుగులో తప్పుడు సాక్ష్యాన్ని సృష్టించేందుకు పక్కా పన్నాగంతో వ్యవహరించారు. హైదరాబాద్లోని న్యాయవాది సునీల్ రెడ్డి కార్యాలయంలో తనిఖీల సమాచారం తెలుసుకుని ఆయన తరఫు న్యాయవాదులు అక్కడికి చేరుకున్నారు. కానీ వారిని సిట్ అధికారులు లోపలికి అనుమతించలేదు. దాదాపు 4 గంటల పాటు వారి కార్యాలయంలోకి వెళ్లకుండా సిట్ అధికారులు అడ్డుకోవడం గమనార్హం. నిబంధనల ప్రకారం సోదాలు నిర్వహించేటప్పుడు న్యాయవాదులు అనుమతించాలి. అందుకు భిన్నంగా సిట్ అధికారులు వ్యవహరించడం వెనుక తప్పుడు సాక్ష్యాన్ని సృష్టించే కుతంత్రం ఉన్నట్టు స్పష్టమైంది. కార్యాలయంలోకి వెళ్లేటప్పుడు సిట్ అధికారులు తమతో పాటు ఒక బ్యాగును లోనికి తీసుకెళ్లారు. సోదాలు జరుగుతున్న సమయంలో ఒక ప్రైవేటు వాహనం అక్కడికి చేరుకుంది. ఈ వాహనంలో కొన్ని బ్యాగులు, ఇతర వస్తువులు ఉండని చూసి సునీల్ రెడ్డి తరఫు న్యాయవాదులు గేటు వద్ద అడ్డుకున్నారు. ఆ వాహనాన్ని ఎందుకు లోపల తీసుకెళ్తున్నారని నిలదీసినా సిట్ అధికారులు సరైన సమాధానం చెప్పలేదు. ముందు ఒక బ్యాగును తమతో పాటు లోపలికి తీసుకెళ్లి ఆ అధికారులు ఆ తర్వాత ఆ వాహనంలో మరికొన్ని బ్యాగుల్ని, ఇతర వస్తువుల్ని, ఎలక్ట్రానిక్ పరికరాలను లోపల తీసుకున్నట్టు తెలుస్తోంది. వీటిని సోదాల సమయంలో సునీల్ రెడ్డి కార్యాలయంలో గుర్తించినట్టు కట్టుకథ వినిపించాలని సిట్ అధికారుల ఉద్దేశం. ఈ వాహనంలోనే సిట్కి సంబంధం లేని ఒక ప్రైవేటు వ్యక్తి ఉండడం గమనార్హం. ఇవన్నీ చూస్తుంటే ఈ అక్రమ కేసులో సిట్ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా దర్యాప్తు చేస్తున్నారని, అబద్ధపు వాంగ్మూలాలు, ఇప్పుడు తప్పుడు సాక్ష్యాలను కూడా దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తోంది వైసీపీ. న్యాయవాది, వ్యాపారవేత్త సునీల్ రెడ్డి నివాసంలో సోదాల పేరుతో హైడ్రామా సాగించిన సిట్ అధికారికంగా మాత్రం ఎటువంటి సమాచారం వెల్లడించలేదు. కానీ తమకు అలవాటైన రీతిలో టీడీపీ అనుకూల ఎల్లో మీడియాలో లీకులు ఇచ్చింది. ఆ వెంటనే అవాస్తవాలు, అభూత కల్పనలతో ఎల్లో మీడియా మాజీ మంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అసత్య కథనాలు ప్రచురించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక సాధారణ పరిరస్తుడైనటువంటి న్యాయవాది, వ్యాపారవేత్త సునీల్ రెడ్డిని పట్టుకుని ఆయనకు అత్యంత సన్నిహితుడని, మద్యం వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని అవాస్తవ కథనాలతో ప్రజలను తప్పుదారి పట్టించేందుకు దుష్ప్రచారానికి తెగబడింది. అసలు అత్యంత సన్నిహితుడని ఎవరినంటారో ఈనాడుకు కానీ ఈ టీడీపీ ఎల్లో మీడియా కానీ తెలుసా అని పరిశీలకులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.